మన ఇంట్లో చేసుకున్న కూర కంటే పొరుగింటి పుల్లకూరకి రుచి ఎక్కువ అంటారండి. పొరుగింటి పుల్లకూర ఏమో కానీ మనం చేసుకునేటువంటి ఈ పుల్లగూర చాలా బాగుంటుందండి. ఈరోజు తోటకూరతో చేసేటువంటి పుల్లగూర రెసిపీని షేర్ చేస్తున్నాను. ఎంత యమ్మీగా ఉంటుందో నేను చెప్పలేను. చాలా చాలా ఈజీ అండి చేసుకోవడం. 3 కట్టలు తోటకూర తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా వాష్ చేసేసుకున్న తర్వాత ఈ విధంగా తరుక్కుని కుక్కర్లో యాడ్ చేసేసుకున్నానండి. యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లో ఒక 3 పచ్చిమిర్చి విధంగా తరుక్కుని వేసుకున్నాను. టేబుల్ స్పూన్ ఆనియన్ పీసెస్ వేసుకున్నాను. ఒక టమాటాని చీల్చుకుని వేసుకున్నాను. ఒక చిన్న లెమన్ సైజ్ చింతపండు వేసుకున్నానండి. ఒక టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. కారం కానీ పులుపు కానీ మీ మీ టేస్ట్లకు తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. హాఫ్ టీ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, వేసామా లేదా అన్నట్టుగా మెంతులు, ఒక పావు గ్లాస్ కంటే తక్కువ వాటర్ వేసుకున్నాము. జస్ట్ అది ఉడకడానికి వీలుగా. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుని విజిల్ పెట్టేసి రెండే రెండు విజిల్స్ రానిస్తామండి. కుక్కర్ చల్లారిన తర్వాత మనం మూత తీసి ఉడికినటువంటి ఆ మిశ్రమాన్ని పప్పు గుత్తితో కానీ లేదా ఈ విధంగా గంటితో కానీ జస్ట్ మనము ఇట్లా పాముకున్నట్టు చేయాలండి. మరీ సాఫ్ట్ గా అవసరం లేదు, కచ్చపచ్చగా అనుకుంటే చాలు. అక్కడక్కడ పచ్చిమిర్చి, టమాటా అది మనకు తగులుతూ ఉండాలి తింటున్నప్పుడు. ఇప్పుడు పోపు పెట్టేసుకుంటున్నాము. ఈ రెసిపీకి పోపు అనేది చాలా ప్రధానం అండి. ఇంకా పోపు కోసం మనం టీ స్పూన్ మినపప్పు, టీ స్పూన్ ఆవాలు, టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ మెంతులు, వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చ దంచుకునే ఒక 10 కరివేపాకు, ఎండుమిర్చి వేసేసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్లో మనము వీటిని చక్కగా దోరగా ఫ్రై చేసుకుంటాం అనమాట. చూసారా, చక్కగా కలర్ మారిపోయింది. ఇంక ఈ మూమెంట్లో మనం మెదిపి పెట్టుకున్నటువంటి తోటకూర మిశ్రమాన్ని వేసేసుకుంటామండి. నేను దీనికి నువ్వుల నూనె వాడుకున్నాను, చాలా యమ్మీగా ఉంటుందన్నమాట. ఇంకా రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకుని ఒక టేబుల్ స్పూన్ నిండా నేను ఫ్లాక్స్ సీడ్స్ అండ్ నువ్వు పప్పులు డ్రై రోస్ట్ చేసేసుకుని వేసుకున్నటువంటి పౌడర్ని యాడ్ చేసి, ఇది ఆప్షనల్, మీకు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. కాకపోతే మనం కూరల్లో ఇలా యాడ్ చేయడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్తో పాటు మనకి హెల్త్ బెనిఫిట్స్ చాలా వస్తాయి అనమాట. ఇంకా 2 నిమిషాలు ఉడకనిచ్చి సర్వింగ్ డిష్లోకి తీసేసుకోవడమేనండి. ఎంత బాగుంటుందంటే అసలు నేను చెప్పడం కంటే కూడా మీరు చేసుకుని చూడండి, చాలా చాలా నచ్చుతుంది. సింపుల్గా అయిపోతుంది, చాలా హెల్దీ రెసిపీ. ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్తో మనం కంప్లీట్ చేసేసుకోవచ్చు ఈ రెసిపీని. మీరు దానికి కాంబినేషన్లో ఈ విధంగా వడియాలు ఎటునైనా వేపించుకుని తినొచ్చండి. ఎంత బాగుంటుందో వేడివేడి అన్నంలో వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకుని తిని చూడండి, అద్భుతం అంటే అద్భుతం అనమాట. డెఫినెట్గా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు చాలా చాలా నచ్చుతుంది. పైగా మనకు కావాల్సిన ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. ఇది రైస్లోకే కాకుండా రోటీస్ కూడా చాలా బాగుంటుంది.